పదహారున బంధును దేశ సమ్మెను
గుడ్ ఆఫ్టర్నూన్ కామ్రేడ్స్ అందరికీ. మన సమస్యల పరిష్కారం కోసం పదహారో తారీఖున జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని ఈ విధంగా సైకిల్ యాత్ర నిర్వహిస్తున్న సిఐటియు బృందాన్ని అభినందించడం అభినందించడం జరుగుతుంది. ఇది దేశవ్యాప్త సమ్మె మన కోసం, మన హక్కులను కాపాడుకోవటం కోసం, రోజు రోజుకి ప్రైవేటీకరణకు దిశగా సాగుతున్న భారతదేశాన్ని కాపాడుకోవడానికి మనం ఉద్యమించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ విధంగా తమ ఉద్యమాన్ని ఉధృతం చేస్తున్న నాయకులకు మా మండల కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మన జిల్లా నాయకులు రమేష్ గారు మాట్లాడతారు.
దేశ సమ్మెలో భాగంగా శంకర్ గారు సైకిల్ యాత్ర చేస్తున్నారు. దీనికి జిల్లా కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ సమ్మె జయప్రదం కావాలని కోరుతున్నాను.
కామ్రేడ్స్, ఈరోజు మర్లపాడులో ఉదయం పదిన్నరకు ప్రారంభమైనటువంటి సైకిల్ యాత్ర, దీనికి నామకరణం కూడా చేయటం జరిగింది. ఈ సైకిల్ యాత్రకి సైకిల్ యాత్ర అనే కాకుండా చైతన్య సందేశ్ సైకిల్ యాత్ర అనే పేరుతో సిఐటి ఆధ్వర్యంలో, ఈ మండల కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించటం. ప్రారంభానికి సిఐటి రాష్ట్ర కమిటీ సభ్యులు చలమల విఠలరావు గారు జెండా ప్రారంభించడం జరిగింది. కందుకూరులో ఎంతోమంది కార్మికులు అపూర్వంగా స్వాగతం పలికి సైకిల్తో వాళ్ళు గ్రామం మొత్తం ర్యాలీ నిర్వహించారు. అలాగనే బరినపాడు గ్రామాన్ని రాగానే యూటీఎఫ్ మండల శాఖ ఆధ్వర్యంలో మండల నాయకులు, జిల్లా నాయకులు కూడా బొకే ఇచ్చి స్వాగతం పలికి కార్మిక ఉపాధ్యాయ పోరాట సమస్యలు, దేశ భద్రత కోసం జరిగేటువంటి పోరాటాన్ని జయప్రదం చేసేదానికోసం వారు కూడా కంకణబద్దులై ఉంటామని చెప్పారు. వారికి కూడా మనం సిఐటి వైపు నుంచి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనప్పటికీ భారతదేశంలో పరిపాలిస్తున్న కేంద్ర ప్రభుత్వం ఈరోజు ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడుతూ ప్రతిదీ ఇందు గలడు అందు లేడు సందేహము వలదనే పద్ధతిలో రక్షణ శాఖ దగ్గర నుంచి కింద ఉన్న పోస్టల్ శాఖ వరకు కూడా ప్రైవేటీకరణ దిశగా ప్రయాణం చేస్తూ ఉంది. ప్రైవేటీకరణ చేస్తే పేద ప్రజలకు, సమాజానికి అన్యాయం జరిగే పరిస్థితి ఉంది. అందుకని దేశాన్ని మోడీ బారి నుంచి కాపాడుకునే లక్ష్యంగా ఏకైక ఒకే డిమాండ్తో ఈ యొక్క సార్వత్రిక సమ్మె జరగబోతూ ఉంది పదహారున. ఈ సమ్మె కేవలం కార్మికులు, ఉద్యోగులు తలపెట్టారు. కానీ ఈరోజు ఈ సమ్మె ప్రచారం జరుగుతున్న సందర్భంలో ఈ దేశంలో బీజేపీ మినహా ఉన్న అన్ని పార్టీలు కూడా కార్మికులు, ఉద్యోగులు చేసే సమ్మెకి మేము భారత్ బంద్ ప్రకటిస్తున్నామని చెప్పేసి భారతదేశ వ్యాప్తంగా ఆ రోజు సమ్మెకు మద్దతుగా భారత్ బంద్ను కూడా నిర్వహిస్తామని పలు రాజకీయ పార్టీలు కూడా ఇప్పటికే ప్రకటించున్నాయి. ఇది కూడా చాలా సంతోషకరమైన వాతావరణం. ఈ వాతావరణంలో ప్రజలందరినీ చైతన్యం చేయడం కోసం కేవలం కార్మికులనే చే కాకుండా గ్రామాల్లో ఉన్నటువంటి వ్యవసాయ కూలీలని, కర్షకులను కూడా చైతన్యం చేయడం కోసం ఈ యొక్క సైకిల్ యాత్ర ద్వారా ముందుకెళ్తామన్న పరిస్థితి ఉంది.
ఈ ముందుకెళ్లే సందర్భంలో కలిసినటువంటి కూలీలు కానీ రైతులు కానీ ఎక్కడ పని ప్రదేశం ఉంటే అక్కడికి తెలుసుకొని వెళ్ళటం, వాళ్ళకి ఈ సమ్మె యొక్క సందేశాన్ని చెప్పటం, కరపత్రాలను పంపిణీ చేయటం చేస్తూ ఆలోచింపజేస్తా ఉన్నాం. పదహారున మహాప్రదర్శన వెయ్యి మందితో నిర్వహించాలనేది ఒక లక్ష్యంగా సిఐటియుగా చేస్తా ఉన్నాం. వేంసూరు మండల కేంద్రంలోని సిఐటియు కార్యాలయం నుండి మర్లపాడు రింగ్ సెంటర్ వరకు వెయ్యి మందితో మహాప్రదర్శన నిర్వహించాలనే లక్ష్యంతో కార్మికుల్ని, కూలీల్ని, కర్షకుల్ని కదిలించాలనే ఒక సామాజిక దృక్పథంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తామన్న పరిస్థితి ఉందని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ స్వాగతం పలికినటువంటి యూటీఎఫ్ అన్నయ్యలకి, అక్కలకి అందరికి కూడా సిఐటి మండల కమిటీ నుంచి విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నాను. కామ్రేడ్. అదే.